పిఠాపురంలో ఘనంగా సామూహిక వరలక్ష్మీ వ్రతాలకు ఏర్పాట్లు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 10,000 చీరల పంపిణీ. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పిఠాపురం శ్రీ ఉమా కుక్కటేశ్వర దేవస్థానం పాదగయనందు సామూహిక వరలక్ష్మీ వ్రతాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పిఠాపురం ఆడపడుచులంటే పవన్ కళ్యాణ్ గారికి ఎనలేని అభిమానమని, అందుకే ఈ పవిత్రమైన వరలక్ష్మీ వ్రతం పూజ సందర్భంగా పసుపు కుంకుమతో పాటు చీరను కూడా అందిస్తున్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ఈ నెల 22వ తేదీ శుక్రవారం ఉదయం 5 గంటల నుండి ప్రారంభమవుతుంది. భక్తుల సౌకర్యార్థం అంబిక, భ్రమరాంబ, చాముండి, దుర్గ, ఈశ్వరి అనే 5 బ్యాచ్లుగా వ్రతాలు నిర్వహిస్తామని తెలిపారు. వరలక్ష్మి వ్రతానికి విచ్చేసే మహిళా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని ప్రభుత్వ శాఖల వారితో మాట్లాడి ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకున్నామని నిర్వాహకులు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రతి కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారమే జరుగుతుందని, ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఈ సామూహిక వ్రతాలను దిగ్విజయంగా నిర్వహిస్తామని తెలిపారు.